హాయ్ ఫ్రెండ్స్, మనలో చాలామంది ఫ్రెండ్స్ మధ్యలో ఉన్నప్పుడు చాలా బాగా మాట్లాడతారు. కానీ స్టేజ్ ఎక్కి నలుగురు ముందు మాట్లాడాలంటే మాత్రం భయపడతారు. మీరు విద్యార్థి అయితే సెమినార్లలో, ఉద్యోగి అయితే మీటింగ్లలో ఏదో ఒక సమయంలో నలుగురు ముందు వెళ్ళి మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ అటువంటి సమయంలో మనలో చాలామందికి స్టేజ్ ఎక్కేసరికి కాళ్ళు చేతులు వణికిపోతుంటాయి, చెమటలు పడుతుంటాయి, ఒళ్ళంతా చల్లబడిపోతుంది. దీనికి కారణం స్టేజ్ ఫియర్. అసలు స్టేజ్ ఫియర్ అంటే ముందు మన గురించి నలుగురు ఏమనుకుంటారో అని మనకు మనమే ఊహించుకొని భయపడ్డమే. చాలామందికి మంచి నాలెడ్జ్ ఉంటుంది, కానీ స్టేజ్ ఫియర్ వల్ల దాన్ని వ్యక్తపరచలేరు. దీనివల్ల ఎన్నో గొప్ప అవకాశాలు వాళ్ళు కోల్పోతూ ఉంటారు. మీరు ఉన్న రంగంలో నంబర్ వన్గా మారాలంటే మీకు ఉండవలసిన వాటిలో Public Speaking కూడా ఒకటి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, great public speakers are made, not born. పుట్టుకతోనే ఎవరు గొప్ప ఉపన్యాసకులుగా పుట్టారు, వాళ్ళని వాళ్ళు గొప్ప వక్తలుగా మార్చుకుంటారు. మొదట్లో ప్రతి ఒక్కరికి ఆ భయం ఉంటుంది. ఆ భయాన్ని అధిగమించి దానికోసం ఇప్పుడు చెప్పబోయే కొన్ని సలహాలతో మీ స్టేజ్ ఫియర్ను పోగొట్టుకొని ఎక్కడైనా ధైర్యంగా మాట్లాడగలరు. ముందు మీరు ఏ టాపిక్ గురించి మాట్లాడబోతున్నారో ఆ టాపిక్ గురించి పూర్తిగా మీకు తెలిసి ఉండాలి. చెప్పే విషయం మీద మీకు మంచి పట్టున్నప్పుడు మీరు భయపడాల్సిన పనే ఉండదు. ఒకవేళ మిమ్మల్ని మధ్యలో ఎవరైనా క్వశ్చన్ అడిగితే దానికి సమాధానం చెప్పగలిగేట్టుగా మీరు ప్రిపేర్ అయి ఉండాలి. కాబట్టి నేను చెప్పబోయే దాని గురించి పూర్తిగా అవగాహన తెచ్చుకోండి. మీకు టాపిక్ మీద ఎంత పట్టున్నా సరే మీకు ఖచ్చితంగా ప్రాక్టీస్ అవసరం. కాబట్టి ఇంట్లో అద్దం ముందు ప్రాక్టీస్ చేయండి. మీరు ఇవ్వబోయే స్పీచ్ గురించి ప్రాక్టీస్ చేయండి, లేదా మీ మొబైల్తో రికార్డ్ చేసి తర్వాత చూసుకోండి. దీనివల్ల మీరు చేసే తప్పేంటో మీకు అర్థమవుతుంది. కాబట్టి అలాంటి తప్పులు సరిదిద్దుకొని మీరు సర్ ముందుకు వెళ్ళొచ్చు. మీరు కళ్ళు మూసుకొని నిజంగా మీరు అద్భుతంగా మాట్లాడుతున్నట్టు, మీ ఎదుటి వాళ్ళు చప్పట్లు కొడుతున్నట్టు మీరు ఊహించుకోండి. ఇలా చేయడం వలన మీ లోపల ధైర్యం పెంపొందిపోతుంది. మీరు స్టేజ్ మీద మాట్లాడుతున్నంతసేపు మీ ఫోకస్ అంతా మీరు చెప్తున్న టాపిక్ మీదే ఉండాలి. మీ దృష్టి కొంచెం మళ్ళిందా మొత్తం దెబ్బతింటుంది, ఎక్కడ ఆపారో గుర్తుండదు. కాబట్టి మీ స్టేజ్ మధ్యలో ఎటువంటి భంగం కలగకుండా చూసుకోండి. మీ మొబైల్ని స్విచ్ ఆఫ్లో పెట్టండి, వైబ్రేషన్లో కూడా ఉంచుకోకూడదు. వేగంగా మాట్లాడినంత మాత్రాన గొప్ప వక్త అనిపించుకోరు. వేగంగా మాట్లాడినప్పుడు మనం చెప్పింది ఎదుటి వారికి అర్థం కాకపోవచ్చు, దానివల్ల ఉపయోగం ఏముంటుంది? కంగారుగా మాట్లాడి తప్పుడు చేయడం కంటే నెమ్మదిగా మాట్లాడి ఉత్తమం. నెమ్మదిగా మాట్లాడి మధ్య మధ్యలో గ్యాప్ ఇస్తూ మాట్లాడండి. దీనివల్ల మీకు ఆలోచించుకోవడానికి, తర్వాత మాట్లాడబోయే అంశానికి సంబంధించి గుర్తు తెచ్చుకోవడానికి వీలుగా ఉంటుంది. మీ స్పీచ్ ఇవ్వవలసి ఉన్నప్పుడు ముందుగానే ఆ ప్రదేశానికి చేరుకోండి. అక్కడ వాతావరణాన్ని పూర్తిగా గమనించండి, దానికి అలవాటు పడండి. అంతేగాని ఆలస్యంగా బయలుదేరి హడావిడిగా బయలుదేరి చెప్పేదంతా మర్చిపోయేది ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత ముందుగా మీరు వెళ్ళడానికి ట్రై చేయండి. ఇవ్వబోయే స్పీచ్ ఆసక్తికరంగా ఉండేట్టుగా చూసుకోండి. మీరు ఇచ్చే స్పీచ్ బోరింగ్గా ఉండకుండా మధ్య మధ్యలో పువ్వులు పూయించండి, నవ్వుల పువ్వులు పూయించండి. దీనివల్ల ఆడియన్స్ నవ్వుతూ ఉంటే మీకు కూడా టెన్షన్ పోయి సరదా సరదాగా స్పీచ్ ఇవ్వగలరు. యూట్యూబ్లో గొప్ప గొప్ప వాళ్ళ సంబంధించి ఉపన్యాసాలు ఒకసారి చూడండి. వాళ్ళు ఏ విధంగా మాట్లాడుతున్నారు, ఏ విధంగా వాళ్ళ హావభావాలు ఉంటున్నాయి, వారి ఎక్స్ప్రెషన్స్ ఏ విధంగా ఉన్నాయి, ఇవన్నీ గమనించండి. ముఖ్యంగా టెడ్ వీడియోలు చూడండి. టెడ్ అనేది గొప్ప గొప్ప స్పీకర్లు మాట్లాడే ఒక వేదిక.
వాళ్ళ బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంది, వాళ్ళు మాట్లాడే విధానం ఎలా ఉంది, అది మీరు ప్రాక్టీస్ చేయండి. అలా ప్రాక్టీస్ చేయడం వలన మనం మాట్లాడుతున్నప్పుడు మన మాట ఎంత ముఖ్యమో మన బాడీ లాంగ్వేజ్ కూడా అంతే ముఖ్యం. వంగిపోయి అలా నీరసంగా మాట్లాడకుండా ధైర్యంగా స్థైర్యంగా నిలబడి మాట్లాడాలి. మధ్య మధ్యలో గోక్కోవడం, చేతులు కట్టుకొని మాట్లాడడం, బిగుసుకుపోవడం ఇలాంటివి చేయకండి. రిలాక్స్గా ఉండండి, రిలాక్స్గా మాట్లాడండి, ముఖం మీద చిన్న చిరునవ్వుతో మాట్లాడండి. దీనివల్ల ముందు ఉన్న వారికి అందరికీ కూడా, ఆడియన్స్ అందరికీ కూడా మీ మీద ఒక మంచి అభిప్రాయం ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ సలహాలన్నీ పాటిస్తూ మీరు ప్రాక్టీస్ చేయండి. దీంతో అవకాశం దొరికినప్పుడల్లా నలుగురు ముందు మాట్లాడడానికి ప్రయత్నించండి. మీలో ఉన్న భయాన్ని పోగొట్టుకోండి, గొప్ప వక్తగా మారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. I wish you all the best. Me Srinivas Perumalla.